చార్లీ కర్క్ అనే మరి ఒక గొప్ప దేవుని చేతిలో ఒక బలంగా వాడబడుతున్న సాధనము అమెరికా దేశంలో. He's a you know powerful voice for Christians. క్రైస్తవుల పక్షంగా దేవుని కొరకు ఒక రోషం కలిగిన సేవకుని, ఒక అద్భుతమైన స్పోక్స్ పర్సన్గా, మరి పాపాన్ని పాపంగా ఖండిస్తూ వాక్యం పక్షంగా నిలబడుతూ మరి బ్రతుకుట క్రీస్తే అన్నట్లుగా దేవుని కొరకు సాగుతున్న ఆ యవనస్తుని మరి నిన్నటి దినాన he was shot dead. మరి ఈ వార్త విన్నప్పుడు నిజంగా మేము ఎంతో కలవరపడ్డాం. ఇప్పటికి కూడా ఇంకా బాధ మనసులో ఉండి పోలేదు. ఆయన కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి, ఆయన భార్య కొరకు. అలాగే ఆయనకు ఒక చిన్న పాప ఉంది, చిన్న బాబు, ఫస్ట్ బర్త్డే మొన్ననే వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే అయింది. ఇద్దరు చిన్న బిడ్డలతో తన భార్య ఉన్నారు. వారి కొరకు కూడా మరి వారి ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. ప్రాముఖ్యంగా దైవ సేవకుల కొరకు ప్రార్థన చేయాలని మేము ఎప్పుడు చెప్తా ఉంటాం ఆ మాట, దైవజనుల కొరకు ప్రార్థన చేయాలి చేయాలని. దైవజనులు ఉంటే దేశానికి మేలు.